నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గురువారం ఉదయం జిల్లా పరిషత్ నిధుల నుండి మంజూరైన 10 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మహిళా మండలి భవనాన్ని బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు అభ్యుదయవాదులని, కుటుంబాలను నెట్టుకొని రావడంలో కీలక పాత్ర పోషిస్తారని అన్నారు. మహిళల అభివృద్ధి కుటుంబ అభివృద్ధిగా ఆలోచించి వారికి పలు రకాల ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని వారన్నారు. ఈ సందర్భంగా వారికి పాడి పశువులను పెంచడంలో, కోళ్లను పెంచడంలో రుణాలను అందజేస్తామన్నారు. మహిళల కోరిక మేరకు కుట్టు శిక్షణకు మిషన్లను అందజేస్తామన్నారు. మహిళల అభివృద్ధికి తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. మహిళలు కూడా తమ కుటుంబాల అభివృద్ధికి ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు. అర్హులైన ప్రతి రైతుకు ప్రభుత్వం నిర్దేశించిన విధంగా రుణమాఫీ వర్తింపచేస్తామన్నారు. ఆయన వెంట రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్ బిన్ హుందాన్, రాష్ట్ర సహకార సంఘాల chairman Manala Mohan Reddy, IDCMS chairman Tarachand Naik, DRDA PD Sai Goud, ZP మాజీ ఉపాధ్యక్షురాలు రజితా యాదవ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, రామ్మోహన్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఈరంటిలింగం, భాస్కర్ రెడ్డి, జైతాపూర్ సహకార సంఘం చైర్మన్ నారాయణ, శంకర్ నాయుడు, బంజ కామప్ప, అమనుల్లా, కాజా, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు బొబ్బిలి శ్రీనివాస్, చేపూరి కిషోర్ తదితరులు ఉన్నారు.
ఈరోజు ఎడపల్లి మండలంలో మా మహిళలందరూ కలిసి ఏదన్నా వృత్తి పరంగా పని చేసుకోవటానికి, మాట్లాడుకోవటానికి ఒక మహిళా బిల్డింగ్ ఉంటుందన్న ఆవేదనతో మహిళా బిల్డింగ్ మండల హెడ్ క్వార్టర్లో కట్టడం జరిగింది. అది కంప్లీట్ అయింది. అదేవిధంగా టాయిలెట్స్, బాత్రూమ్లు అవసరం కాబట్టి తప్పనిసరిగా అధికారులకు చెప్పినాం, ఓ బాత్రూమ్ కూడా కట్టియమని చెప్పడం జరిగింది. వాటర్ లేకుంటే వాటర్ సోర్సెస్ కూడా తెమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనమందరము ఏదంటే తినుకుంటా ఇబ్బందులు పడతా ఉన్నాం కాబట్టి మనము తయారు చేస్తే మనమే కూరగాయలు పండించుకోవచ్చు, కోళ్ళు పెంచుకోవచ్చు, గొర్రెలు పెంచుకోవచ్చు, పప్పులు మనమే, ఇది తొగ చెట్టు, మినప ఇవన్నీ మనమే ఇస్తాం. మనమేమో 20 రూపాయలకు అమ్ముతాం, వాడు మళ్ళీ గిట్టిద్దని 30 రూపాయలకు తెచ్చేస్తాం. ఇవన్నీ మనమే అమ్ముకునే విధంగా మనం పండించినవి మనకు అవసరాల కొరకు మనమే పండించే విధంగా మహిళని అభివృద్ధి చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా బట్టలు కూడా మనము బట్టలు ఏడో రెడీమేడ్లో పోయి తీసుకుంటున్నాం. మీరందరూ కటింగ్ చేసే వాళ్ళని మంచోళ్ళని పెట్టుకుంటే మీరు బట్టలు కూడా కుట్టేయగలుగుతారు. కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ మిషన్స్ ఉన్నాయి, కరెంటుకి కూడా వచ్చినాయి. చేతగాని వాళ్ళకు, కాళ్ళతో పోతున్న వాళ్ళకు ఇవి ఆ స్టిచ్చింగ్ మిషన్ కూడా ఒక 4 ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా అధికారులు కానీ మేము కానీ మనందరికీ ఏది చేసుకుంటే అది కన్జంప్షన్ కావాలా, ప్లస్ మనకు ఉపయోగపడాలి. బ్యాంకు నుంచి మనం డబ్బులు తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటున్నాము? ఒకరు అంటే ఒకరికి ఇచ్చుకుంటున్నాం కాదు. ఆ తీసుకునే డబ్బులతోని బాగా పని చేసుకొని నాలుగు పైసలు వస్తే మన పిల్లలకు బాగుంటుందన్న ఆలోచన రావాలి. కానీ మనం పండిస్తున్నాం, వాడికి ఏదో ఊరికైనా మనకి ఏదో తయారు పల్లె ఉన్నది, పల్లి ఏం పల్లె అంటున్నది దాన్ని, పల్లెత్తులు ఉన్నాయి. అది ఇల్లు మనము అమ్మితే 5-6 రూపాయలు కేజీ కొంటారు. అదే ఆడు ఇంత మసాలాలు వేసి అది మళ్ళీ అంటే 10 రూపాయల కేజీ అమ్ముతారు. అది మాకు చేయరాదా? ఇటువంటి అన్ని మనమే చేసుకోవచ్చు. పప్పులు కానీ ఇటువంటివి కానీ తప్పనిసరిగా ఆయిల్ మన దగ్గర పల్లి పండదు, కానీ మనం తినే ఆయిల్ అంత అడల్ట్రేషన్ ఆయిల్, ఇది వంటలు వేసే ఆయిల్ సంగతి చెప్తున్నాం. ఇది ముందే మనం పెద్దోళ్ళు మన తాతలు గానుగుతోనే తినేదే వాడుతున్నాం. ఇప్పుడు కూడా ఇవన్నీ మంచిగా అని గానుగులు పెడుతున్నాం. అటువంటిది కూడా పెట్టుకోవాలా. అది కొద్దిగా ఒక 50 రూపాయలు ఎక్కువైనా మనకు ఆరోగ్యాన్ని కాపాడుతుంది, దవాఖానలో పోకుండా పోతుంది, ఆరోగ్యం కూడా ఉంటాం. ఇటువంటి అవగాహన తెచ్చి తప్పనిసరిగా మహిళలను కూడా అభివృద్ధి చేసే విధంగా నడుపుదామని అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఊరికనన్నా పాత విధానాలు చెప్పకుండా కొత్త కొత్త ఏమి వచ్చినాయి, మనం ఈ ఏరియాలో ఏం చేయగలుగుతామో దానికి తగ్గట్టు ఆలోచన చేయాలని హెచ్చరిస్తాము.